Hi viewers, welcome to my channel. ఎలా ఉన్నా? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నా అండి. ఈరోజు మీకు కొత్త ఐటెంతో వచ్చా. అదేంటనుకుంటున్నారా? sarees చాలా బాగున్నాయి కదా. ఇవి ఇక్కత్ పట్టండి, బిగ్ బార్డర్ వచ్చింది. ఇది మనకి ఫోర్టీన్ ఇంచెస్ ఉంటుంది. చాలా బాగుంది చూడండి. జస్ట్ దీని కాస్ట్ ఎంతంటే ఫోర్టీన్ థౌజండ్, పద్నాలుగు వేలు. దానికి తగ్గట్టు ఈ sarees అన్నీ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఈ కలర్ కాంబినేషన్ కానీ, నెక్స్ట్ ఇదొక కలర్ కాంబినేషన్ చూడండి. దీనికి ఏనుగులు వచ్చాయి చూడండి. ఇది కూడా సేమ్ కాస్ట్ అని. నెక్స్ట్ మరొకసారి చూపిస్తున్నాను. ఇది చూడండి, ఇది ఇంకా బాగుంది చూడండి. దీని కాస్ట్ కూడా ఫోర్టీన్ థౌజండ్. చాలా బాగున్నాయండి. మనకి రీజనబుల్గా వచ్చాయి. డైరెక్ట్ అక్కడ నుంచే వచ్చాయండి. మనం ఎక్కడి నుంచి మనం నేత చీరలు చేస్తాం కదా, అక్కడే మనం డైరెక్ట్గా వచ్చి చాలా బాగున్నాయి. దాంతోపాటు ఇక్కత్ పట్టులో మీకు మరొక కాస్ట్ చూపిస్తాను. ఇది చూడండి, టెన్ ఇంచెస్ ఉంది దీని బార్డర్. దీని కాస్ట్ ఏంటి ఎయిట్ థౌజండ్ అండి. చాలా రీజనబుల్ రేట్కి వచ్చింది. ఇలా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. దీంతోపాటు ఇంకొక సారీ కూడా చూపిస్తాను చూడండి. రామా గ్రీన్ సూపర్గా ఉంది కదండి. మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ మీద నెంబర్ పెడతాను, ఖచ్చితంగా కాల్ చేసి మీరు sarees తీసుకోవచ్చు. మీకు డైరెక్ట్ ఫ్రీ షిప్పింగ్ ఛార్జెస్ ఇస్తాం, మేము డైరెక్ట్ పంపిస్తాము. బట్ అంతా సిఓడి అయితే లేదు, అంతా ఫోన్పే చేయాలి ముందే. మాకు ఆన్లైన్ పేమెంట్ చేస్తే మీకు వెంటనే పంపిస్తాం. దాంతోపాటు ఇంకో మంగళగిరి పట్టు sarees కూడా మన దగ్గర ఉన్నాయండి చూడండి. Ten thousand. ఈ కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది చూడండి. వైట్ అండ్ ఎల్లో, వైట్ అంటే బిస్కెట్ కలరు. నెక్స్ట్ ఇంకోటి చూపిస్తే ఇంకా బాగుంది చూడండి, lemon yellow and blue colour. ఇది ఇంకా బాగుంది కదా. అస్సలు టెన్ థౌజండ్ ఎవరు నమ్మరండి. దీనికి ఇంకా పెట్టచ్చు, కానీ మనం డైరెక్ట్ నేత వాళ్ళు చేసిన వస్తున్నాయి కాబట్టి మనం తక్కువ కాస్ట్కి వచ్చినట్టండి. ఈ కలర్ కూడా చూడండి, సూపర్ కదా. మీకు ఎవరికైనా నచ్చితే మాకు ఖచ్చితంగాను నా నెంబర్ కాంటాక్ట్ చేయండి, వెంటనే మీకు పంపించేస్తాం. ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇంతవరకు మీరు చూసింది అయితే ప్యూర్ పట్టు, ఇవి ఏంటంటే కాటన్ పట్టు, మంగళగిరి కాటన్ పట్టు. ఈ కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది చూడండి. అప్పటి రోజుల్లో పెళ్లి కూతురు వాడేవారు, ఇప్పుడు ప్రతి ఒక్కరు వేసుకున్నారు చూడండి. చాలా బాగుంది, క్రీమ్ అండ్ రెడ్ కలర్. దీని కాస్ట్ కేవలం టూ ఫైవ్, చాలా తక్కువ కాస్ట్ మనకు వస్తున్నాయండి. దీంట్లో ఇంకో కలర్ కూడా ఉంది, చాలా బాగుంది చూడండి. గ్రీన్, చిలకపచ్చ కలర్, చాలా బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చిందండి. దీని కాస్ట్ కూడా టూ ఫైవ్. మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం నేను డిస్ప్లే మీద నెంబర్ పెడతాను, కాంటాక్ట్ చేయండి. విత్ ఇన్ సిఓడి అయితే లేదు, అంతా ఆన్లైన్ పేమెంటే మంది. కాబట్టి మీరు ముందు ఆన్లైన్ పేమెంట్ చేస్తే మీ అడ్రస్ పెడితే కంపల్సరీ పంపిస్తాం ఫ్రెండ్స్. Bye friends.